హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకుపోయే రెసిపీ సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం. ఇది ఒంటికి సలవ చేస్తుంది. అలాగే ప్రసాదంగా పెట్టాలనుకుంటే పదే పది నిమిషాల్లో రెడీ చేసుకునే ఈ రెసిపీని మనం కూడా చూద్దాం పదండి. ఈ రెసిపీ కోసం ముందుగా గిన్నె తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పుని శుభ్రంగా కడుగుదాము. ఒకటి రెండు సార్లు చక్కగా కడిగి మళ్ళీ వాటర్ వేసుకొని నానబెట్టుకుందాము. ఇలా నానబెట్టుకోవటం వలన కడుపు ఉబ్బరం ఉండదు. అలాగే ఐదు నిమిషాలు చక్కగా ఉడికిపోయిద్ది. నానబెట్టుకోవటం ఒకటే ముందుగా మనం చేయవలసింది. తర్వాత అంతా పొయ్యి మీద ఈజీగా అయిపోయింది. పొయ్యి మీద గిన్నె పెట్టి నానబెట్టిన పెసరపప్పు వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని సిమ్లో పెట్టి ఉడికించుకోండి. ఒకసారి పొంగొచ్చిన తర్వాత మూత తీసేస్తే ఐదే ఐదు నిమిషాల్లో మీకు ఈ పెసరపప్పు ఉడికిపోయిద్ది. సగ్గుబియ్యంలో రెండు రకాలు ఉంటాయి, లావులు, సన్నాలు. అయితే లావులు తీసుకుంటే అవి నానబెట్టినా సరే ఉడకటానికి చాలా టైం తీసుకుంటుంది. అదే సన్న సగ్గుబియ్యం అయితే ఇట్టే ఉడికిపోతాయి. అందుకని నేను సన్న సగ్గుబియ్యం తీసుకున్నా. అవి నాలుగు టేబుల్ స్పూన్లు తీసుకొని చక్కగా ఒకసారి నీళ్లు పోసి కడిగి పెసరపప్పు మిశ్రమంలో వేసుకొని తగినంత వాటర్ వేసుకొని ఐదు నిమిషాలు ఉడికించాలి. సగ్గుబియ్యం ఉడికినాయో లేదో తెలుసుకోవాలంటే రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి, అవి ట్రాన్స్పరెంట్గా అవుతాయి. లేదా మనకు అలా కూడా తెలియలేదంటే అలా చేత్తో నొక్కితే మెత్తగా అయితే అవి ఉడికినాయి అని తెలిసిపోయింది. ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో బెల్లము, అలాగే రెండు టేబుల్ స్పూన్లు పంచదార కూడా తీసుకోండి. పంచదార వేసుకోవటం ఇష్టం లేకపోతే అచ్చం బెల్లం వేసుకోవచ్చు, కానీ పంచదార వేయటం వల్ల దాని యొక్క టేస్ట్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే రెండు యాలకులు చక్కగా తోలు తీసేసి వాటిని దంచి వేసుకోండి. ఒక గిద్ద పాలు పోయండి, చక్కగా సరిపోతాయి. ఇవన్నీ కలిపిన తర్వాత కొద్దిగా కళ్ళుప్పు వేసుకోండి, ఆ టేస్టు ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వటానికి. ఇవన్నీ కలిపి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వీటిలోకి మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. దానికోసము నెయ్యి తీసుకొని ఎండు కొబ్బరి ముక్కలు సన్నగా తరిగి దాంట్లోనే బాదము, జీడిపప్పు కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి దోరగా వేపుకొని ఈ సగ్గుబియ్యం పాయసంలో వేసేసుకోండి, నేతితో సహా. చూశారుగా ఎంత చక్కగా మన పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయిందో. ఈ శ్రావణ మాసంలో మీరు చేసి భగవంతుడికి నైవేద్యంగా సమర్పించి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భారతి హోమ్ షెఫ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.